హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి వన్ ఫిఫ్టీ శారీస్ అయితే మళ్ళీ తీసుకొచ్చానండి. సో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ వాట్సాప్ చేయండి, కాల్ అన్నా చేయండి, ఓకేనా? సో సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ ఇంకొకటి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అయితే ఏపీ తెలంగాణ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ వన్ శారీకి, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్, ఓకేనా? సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. వితౌట్ బ్లౌజ్లో వస్తాయండి ఇవి వచ్చేసరికి. ఏదైనా mistake అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో లాస్ట్ వరకు వీడియో విని చూసి తీసుకోండి ఏదైనా కావాలి అనుకుంటానైతే. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ శారీ అండి. చూస్తున్నారు కదా, మనకి కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉందన్నమాట శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా కింద వచ్చేసరికి అయితే బార్డర్ ఇలా ఈ టైప్లో వచ్చింది. సో పైన కూడా సేమ్ ఇలానే వచ్చిందన్నమాట. కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. క్రీమ్ కలర్కి బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట బార్డర్ అయితే. ఇది వచ్చేసరికి పళ్ళు. జస్ట్ ఈ క్లాత్ మీరు మీటర్ వైజ్ తీసుకోవాలి అనుకున్నా కూడా టూ కాస్ట్ ఉంటుంది. బట్ అలాంటిది మనకి విత్ శారీతో మొత్తం శారీ వచ్చిందనమాట. జస్ట్ మీరు ఈ శారీ తీసుకొని దీంతో కూడా ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఈ క్లాత్తో కూడా ఇది వద్దు, లేస్ శారీ లాగా వద్దు అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే శారీ. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఏదైనా సరే ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సారీ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుందన్నమాట లెంత్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి కాటన్ శారీ అండి. ఇది చూస్తున్నారు కదా, చెక్స్ టైప్లో వచ్చింది. మంచి లైట్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది చెక్స్. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏదైనా mistake అయితే ఉంటుంది. mistake మీన్స్ ఏమైనా మరక కానీ, లేదంటే ఎక్కడన్నా హోల్, చిన్న హోల్ కానీ, లేదంటే ఎక్కడన్నా రబ్బింగ్ కానీ ఉంటే ఉంటుందన్నమాట. అంతేగాని పెద్ద పెద్ద మిస్టేక్స్ అయితే ఎక్కడ ఏమీ ఉండవు. ఇది వచ్చేసరికి మంచి కూర పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలరు పైనంతా చెక్స్ వచ్చేసి కింద ఇట్లా బార్డర్ అయితే వస్తుంది, కడ్డీ బార్డర్. చెక్స్ వచ్చినప్పుడు మనకి ఇలానే వస్తుందండి పళ్ళు లైన్స్. పళ్ళుకి వచ్చేసరికి లైన్స్లోనే వస్తుంది అనమాట. ఇలా పైన సైడ్ కూడా గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చింది ఇట్లా. Only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ బాగుందండి కాటన్ శారీ. ఇది కూడా మంచి బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్గా వేసుకున్నా కూడా దీనికి సెట్ అవుతుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి కూడా. సో బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
దీనికి వచ్చేసరికి పళ్ళు ఏమి రాలేదండి, రన్నింగ్ పళ్ళువే వచ్చిందనమాట. పళ్ళు వచ్చినా కూడా జస్ట్ దీనికి లైన్స్లో అలా వస్తుందనమాట, అంతే. సో లెంత్ కూడా చెప్పాను కదా, ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటాయి. ఎందుకంటే కొంచెం పాయింట్స్ ఉన్నా తక్కువ, కొంచెం తక్కువ ఉన్నా కూడా మీరు చెప్పలేదు అని మాట వస్తుంది కాబట్టి అలా చెప్తున్నాను నేను, అంతే. ప్రతి ఒక్కటి అలానే ఉంటుందని కాదు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్, బ్లూ కలర్కి అయితే చూస్తున్నారు కదా, వర్క్ వచ్చింది, సెల్ఫ్ కలర్ వర్క్ వచ్చేసి కింద బార్డర్ అయితే వచ్చింది ఇట్లా. ఇదో చెప్పాను కదా, ఏదైనా mistake అంటే ఇక్కడ మార్క్ అంటే ఇక్కడ ఇలా ఏమన్నా ఉంటాయండి, అన్నిటికీ ఉండదు, ఎక్కడన్నా ఉంటే ఉంటాయి. ఇది పళ్ళు అన్నమాట. ఓకేనా, శారీ అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ. ఇది చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుందండి. అంటే నార్మల్గా ఇక్కడ మనకి ప్లెయిన్ వస్తుంది, ఇది వచ్చేసరికి మనకి ఖాదీ స్టైల్లో వచ్చింది అనమాట, మిడిల్లో అంతా కూడా. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. లెంత్ కూడా పర్వాలేదు అనిపిస్తుంది. ఓకేనా, only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి ఇంకొకసారి, ఇది లాస్ట్ టైం పెట్టినప్పుడు, అంతకు ముందు సారీ వన్ ఫిఫ్టీ శారీస్ పెట్టినప్పుడు మెరూన్ కలర్ రెడ్ కలర్లో వచ్చిందండి. Same saree, same cloth. So ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. చాలామంది అడిగారు, బట్ ఒక్కరికి మాత్రమే ఇచ్చాను ఆ టైంలో, ఒకరికి మాత్రమే వస్తుంది కదా. ఇప్పుడు ఈ శారీ అయినా కూడా అంతే. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి ఇదైతే. చూస్తున్నారు కదా, అంతా మనకి పెయింట్ వేసినట్టే వచ్చింది ప్రింట్ అంతా కూడా. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పర్పుల్ కలర్, దానికి ఇలా వచ్చింది బార్డర్. పైన సైడ్ వచ్చేసరికి సేమ్ వస్తుంది, బట్ చిన్న బార్డర్ అనమాట. అది కూడా చూపిస్తా. ఇదనమాట, చూస్తున్నారు కదా, పర్పుల్ కలర్ అండి. ఇది బ్లూ కనిపిస్తుంది బట్ పర్పుల్ బాగుంటుంది. ఏ కలర్ అయినా కూడా మీరు బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు. అంటే ఎల్లో వచ్చింది కాబట్టి ఎల్లో చేసుకోవచ్చు, గ్రీన్ చేసుకోవచ్చు, క్రీమ్ చేసుకోవచ్చు, ఏదన్నా మీరు పేరప్ చేసుకోవచ్చు అనమాట. బట్ క్లాత్ బాగుంది, డైలీ వేర్కి కూడా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు ఈ శారీస్ని.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కలర్లో లాస్ట్ టైం నాకు ఒక మ్యామ్ ఉందన్నమాట, తను తీసుకుంది. నేను చూపిస్తా ఒకసారి. నేను మన ఛానల్లో కూడా అప్లోడ్ అయితే చేశాను తన రీల్. తను రీల్స్ చేస్తుంది అనమాట మేడం. పింక్ కలర్ శారీది శారీ తీసుకుంది తనైతే. ఇదే అండి, ఇదే శారీ అండి, సేమ్ ఇదే శారీ అనమాట. ఇది చూస్తున్నారా, బ్లౌజ్ ఏదైనా మంచిగా ఇలా పేరప్ చేసుకుంటే ఎలా అయినా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదే శారీ వన్ ఫిఫ్టీ శారీ అండి. తను ఫారెన్లో ఉంటుంది మ్యామ్, తను తీసుకుందనమాట. ఈ శారీ వచ్చేసరికి అయితే తను కట్టుకుంది కూడా సేమ్ పింక్ కలర్. అప్పుడు పింక్ వచ్చింది, ఇప్పుడు గ్రీన్లో వచ్చింది. ఇవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఈ డిజైన్ అయితే మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ప్రతి వన్ ఫిఫ్టీ శారీలో కంపల్సరీ ఒక్కటైతే ఉంటుంది. ఇది బార్డర్, ఇది పళ్ళు వచ్చిందండి. పైన సైడ్ అయితే బార్డర్ అయితే రాలేదు ఈ శారీకి వచ్చేసరికి. సో పిల్లలకి లంగోని కుట్ లంగా జాకెట్లు అలా కుట్టించినా కూడా బాగుంటుంది, ఎందుకంటే మొత్తం నెమలి ప్యాటర్న్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది పింక్ కలర్కి కింద కలంకారీ బొమ్మలు అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, మనకి ఇట్లా వచ్చింది. బాగుంది శారీ. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. శారీ విత్ బ్లౌజ్తో వస్తుంది అనమాట. విత్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ అనేది ఇక్కడ స్టిచ్ అంటే ఇలా స్టిచ్ చేసి వచ్చింది బ్లౌజ్ దీనికి అటాచ్డ్గా. ఓకేనా. దీనికి ఏదో ఇక్కడ మరకలు వచ్చాయండి, వాష్ చేస్తే వెళ్ళిపోతాయి అవి. వాష్ చేస్తే కొంచెం లైట్గా నన్ను అవుతాయి, అంత బ్రైట్గా కనిపిస్తుంది. కానీ ఇది శారీ విత్ బ్లౌజ్తో వచ్చింది, కానీ శారీ బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది పళ్ళు. నేను చెప్పాను కదా ఏదన్నా శారీ విత్ బ్లౌజ్ వస్తే వస్తాయి అని, ఇదే అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్కి మనకి ఇట్లా గోల్డ్ బార్డర్ వచ్చేసి వర్క్ వచ్చింది, విత్ కుందన్ వర్క్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు చూసారా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లానే వస్తుంది మనకి. లీఫ్ వర్క్తో లీఫ్, సీక్వెన్సీ లీఫ్ వచ్చింది, సీక్వెన్సీ వచ్చిందండి. అక్కడక్కడ బూటాస్ వచ్చాయి. Only one fifty. Next వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి అయితే చూస్తున్నారు కదా, బార్డర్ అయితే పెద్ద బార్డర్, అంటే త్రీ బార్డర్స్ అయితే వచ్చింది. గ్యాప్ గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చింది అనమాట. సో పైన వచ్చేసరికి కూడా మనకి బార్డర్ అయితే సేమ్ ఇక్కడ కింద ఎలా వచ్చిందో అలా అలానే వచ్చిందనమాట. ఇది పళ్ళు అండి, లేస్తో వస్తుంది. కింద బార్డర్ అంతా కూడా మనకి లేస్లో వస్తుంది అనమాట ఇలా.
చూసారు కదా, కలర్ కూడా బాగుంది అండ్ డిజైన్ కూడా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సాఫ్ట్ కాటన్లో వస్తుంది. క్లాత్ వచ్చేసరికి అయితే కింద వచ్చేసరికి ఇలా వచ్చింది బార్డర్, పైనంతా కలంకారీ టైప్లో వచ్చింది ప్రింట్. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వచ్చింది అనమాట. సో పళ్ళు ఇలా వచ్చింది, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకేనా? Only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే ఇది మనకి కాటన్లోనే వస్తుంది, బట్ స్టిఫ్ స్టిఫ్గా ఉందన్నమాట. అంటే ఎగ్జాక్ట్గా నాకు కూడా కరెక్ట్గా తెలియదు ఏం క్లాత్ అంటారు అంటే, మేబీ వాటర్లో వేస్తే షింక్ అవుతుంది ఉండొచ్చు. స్టిఫ్గా ఉందండి క్లాత్ వచ్చేసరికి అయితే. ఇది పైనంతా కూడా బ్లాక్ కలర్కి మంచిగా ఆరెంజ్ కలర్తో ప్రింట్ వచ్చేసి కింద మనకి ఇలా పికాక్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. జర్రీ వచ్చేసి జర్రీ బార్డర్ వచ్చి దాని మీద ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వచ్చింది, బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది ఇప్పుడు వన్ ఫిఫ్టీలోనే వస్తుంది. యాక్చువల్లీ ఇది శారీ విత్ బ్లౌజ్ సేల్ చేసినా కూడా ఈజీగా సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ ఇది వితౌట్ బ్లౌజ్లో రావడంతోనే మనకి ఓన్లీ వన్ ఫిఫ్టీకి అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లంగవని స్టైల్లో వచ్చిందండి. శారీ వచ్చేసరికి మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చిందనమాట. ఇది ఇదో పళ్ళు దగ్గర ఇది వచ్చింది, శారీ అంతా ఇలా వచ్చిందనమాట. శారీ అంతా ఇలా వచ్చేసి ఇక్కడ పళ్ళు దగ్గర ఇలా వచ్చింది మనకి. సో అర్థమైంది కదా, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనమాట ఇది. కుచ్చుళ్ళ దగ్గర ఇలా వస్తుంది. ఇది శారీ వేర్ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లోకి pink colour combination, zari border కూడా వచ్చింది. సో ఇది పళ్ళు, all over sari, all over sari. ఓకేనా? కలర్ బాగుందండి. మనము ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కాబట్టి కనుమ రోజు ఎల్లో వేసుకోవాలి అనుకుంటారు కదా, సో ఇలా తీసుకొని వేసుకోవచ్చు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఇది ఇది వచ్చేసరికి కామరన్ కాటన్ అండి. కింద బార్డర్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది, పైన అంతా కూడా ఇలానే వచ్చింది. సో దీంట్లో మనకి టూ ప్యాటర్న్స్లో వచ్చింది, నేను అది కూడా చూపిస్తా.
ఇది శారీ ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. వీటి స్పెషల్ ఏంటంటే అన్నీ వైట్ ప్రింట్తోనే వస్తాయన్నమాట పక్కా. సో ఎక్కడైనా మిస్ ప్రింట్ కానీ అలా ఉంటే ఉంటాయండి. ఇది వచ్చేసరికి మనకి కలంకారీ డా డాల్స్ అయితే వచ్చాయి. సాఫ్ట్ కాటన్లో వస్తుంది. కింద ఇట్లా కడ్డీ బార్డర్ వచ్చింది. So red colour blouse pair up చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది పళ్ళు. సో శారీ అంతా ఇలా వచ్చింది. Only one fifty rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి అయితే కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చేసింది. ఇది కూడా లంగావోణి స్టైలే. మనకి పైన లోపల చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి లంగోని స్టైల్లో ఇలా వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్. ఇది కూడా ఇది పళ్ళు. శారీ అంతా చూ చూస్తున్నారు కదా, ఇది హాఫ్ అండ్ ఇది హాఫ్ లంగోని స్టైల్లో వస్తుంది. లంగోని స్టైల్ అంటే మీకు అర్థమైపోతుంది కాబట్టి లంగోని స్టైల్ అని చెప్పేస్తున్నాను. అంటే ఎలా వస్తుంది అనేది మీకు అర్థమైపోతుంది. లంగోని ఎలా ఉంటుందో అలా హాఫ్ హాఫ్. ఇది ఇందాక చెప్పాను కదా వైట్ ప్రింట్లోనే క్యామ్రన్ కాటన్ అని చెప్పేసి, సేమ్ అదే అండి. ఇది కూడా మనకి కింద ప్యాటర్న్ అలా వచ్చింది, ఫ్లవర్ ప్యాటర్న్లో బార్డర్. ఇది ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. సో మేబీ ఇది బ్లౌజ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అండి. ప్లెయిన్ అయితే ఇక్కడ వచ్చిందనమాట. మేబీ ఉంటే అదృష్టమే అంతే. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి శారీ రావడం అంతే, శారీ విత్ బ్లౌజ్ రావడం. ఓకేనా? సో వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Bye everyone.